ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే ఏమన్నా ప్రభావం ఉంటదంటారా?
ఏముంటుంది, ఫ్యాన్స్ మామూలే, అభిమానం ఉన్న వాళ్ళు పోతారు, పోయిన వాళ్ళు ఓట్లేరు కదా.
హ్మ్. అవును. హ్మ్. ఈసారి ఎలాగైనా జగన్ గారిని ఓడిపిస్తా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు.
ఎన్నేను అనుకోవచ్చు, ఎన్నేను అనుకోవచ్చు.
శపథం చేస్తున్నానన్నారు. హ్మ్.
ఇంతకుముందు అన్నాడు కదా, ఎప్పటికీ సీఎం కాలే, ఇదే నా శాసనం అన్నాడు.
అవును.
ఏమైంది?
హ్మ్.
ఆయనకే శాసనసభ గేటు తగలకుండా చేసినారు.
హ్మ్. అంటే ఇప్పుడు chandrababu గారు chandrababu కోసమే పవన్ కళ్యాణ్ గారు పోటీ పడుతున్నారు. chandrababu కోసమే పనిచేస్తున్నారన్నమాట నిజమేనా అది?
నిజమే కదా, నిజమే కదా.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిసే పోతుంటారు, ఎక్కడ పోయినా హోటల్లో కానీ వాళ్ళ ఇంటికి కానీ పోతూ ఇద్దరు కలిసే పోతుంటారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వాళ్ళన్నారు, ఇప్పుడు ఇక్కడ జనరల్‌గా రౌడీల రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
ఆయన వచ్చి చూడాలి కదా ఒకసారి.
దీనిపై మీరేమంటారు? హ్మ్.
పులివెందులంటే రౌడీ రాజకీయం అనేది కాదు, మంచికి మంచి, చెడుకు చెడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని అదే పనిగా రౌడీయిజం చేసి పోయి ఇప్పుడు మీరు వచ్చారు అక్కడ నుంచి, మేము పులివెందులను ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నారు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. సో, అందుకని చెప్పేసి అంటున్నా. అంటే పవన్ కళ్యాణ్ గారు అన్న దాంట్లో వాస్తవం లేదంటారు.
లేదండి, వేస్ట్.
లేదంట. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారైతే ఈ హత్య రాజకీయాలు చేసే వాళ్ళని మనం రానీయకూడదు అని చెప్పేసి అంటున్నారు.
యా ఊరు స్వామి ఆయనది? యా ఊరు?
హ్మ్.
అసలు పవన్ కళ్యాణ్ ఆయన ఎవరు?
హ్మ్.
హీరో.
అవును.
ఆ డైలాగులు తెచ్చేసి ఇక్కడ వాడతారు.
హ్మ్.
ఈ డైలాగులకు రాజకీయాలు ఏముంది?
హ్మ్.
సినిమా సినిమానే, రాజకీయం రాజకీయం.
రాజకీయాలే.
రాజకీయం తెలిసినోడు రాజకీయం చేస్తాడు, సినిమా తెలిసినోడు డైలాగ్ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఊరికే వాళ్ళు అత్త రాజకీయం అంటే అన్నీ తక్కువ అన్నీ.
హ్మ్. ఇప్పుడు అదే అంటున్నారు గదా! ఒక్కొక్కరిని తోలు తీసి రోడ్డు మీద కూర్చోబెడతాను జగన్ గారిని అంటున్నారు.
అంటే యా పక్క తోలిస్తాడంట, వెనక పక్కదే రైట్ సైడ్ ముందు ఆయన గుద్దగా అడుక్కోమనండి.
ఆ! హ్మ్.
ఏం తోలిస్తాడు?
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఈ వ్యక్తి ఒక ఎమ్మెల్యే గెలిచినాడా?
హ్మ్. హుహు.
రెండు సార్లు నిలబడినాడు, ఒక్క చోటనే గెలిచినాడా?
హ్మ్. హ్మ్.
గెలిచినాడు ఏం మాట్లాడతాడు? తోలిస్తాడు.
హ్మ్.
ఏమంటే పులివెందుల వాళ్ళకు రౌడీలాగా ఇది అంటాడు.
హ్మ్.
పులివెందుల రౌడీలా మంచోళ్ళు చూపిస్తాం కదా మేము కూడా.
అవును. హ్మ్.
పులివెందుల రౌడీ అయితే ఆయన మా ఆయన జగన్ సార్ ఎందుకు సీఎం అవుతాడు?
హ్మ్. అవును.
అవన్నీ సినిమాలో డైలాగులు ఇచ్చేస్తాడు అబ్బా ఆయన.
ఇప్పుడు పులివెందులకు వచ్చి ఆయన ప్రచారం చేయడం వల్ల జగన్ గారికి ఓట్లు తగ్గే అవకాశాలున్నాయా?
ఎవరబ్బా ఆయన అభిమానులు తప్ప ఇక్కడ ఎవరు పట్టించుకోరు.
అంతే. హ్మ్.
తెలుగు చిరంజీవి సార్ వచ్చిండే, ఆయనే పెద్దగా ఏం మాట్లాడలేదు బా.
హ్మ్.
ఆయన ఇట్లా అలిగించడం కానీ, నీ తోలు తీస్తా, తాట తీస్తా ఎగరడం కానీ ఆయన ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఏదో సంస్కారంగా వచ్చినాడు, మర్యాద చేసి పంపించేసినాడు.
హ్మ్.
అట్లా ఏదైనా మాట్లాడితే కానీ ఏదో చేస్తారు కానీ ఊరికే గట్టిగా మాట్లాడితే ఏం రాదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ హీరాభిమాని నేనైతే, కానీ రాజకీయాలు వచ్చినాడు కాబట్టి ఆయనతో నేను కొంచెం దూరంగా ఉన్నా.
హ్మ్. మీరు అభిమానే పవన్ కళ్యాణ్ గారికి?
పవన్ కళ్యాణ్ పక్కా అభిమాని.
హ్మ్.
పులివెందుల ఫ్లెక్సీలు వేసినాము, ఆయన కోసం ఎన్నో చేసినాము.
హ్మ్. హ్మ్.
విజయవాడకు కూడా పోయినాం పార్టీ ఆఫీసులో.
హ్మ్.
కానీ ఆయన రాజకీయంలో రావడం మాకు ఇష్టం లేదన్న.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఫ్యాన్స్ కూడా అడుగుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ ఛాన్స్ అంటాడు, పులివెందుల ప్రజల్ని రౌడీలు ఉన్నారు అవి ఉన్నారు అంటాను.
మీరేమంటారు? హ్మ్.
రౌడీలు అంటే ఎవరికి ఎవరు రౌడీలు ఏం కాదన్న.
హ్మ్.
కానీ ఆయన విమర్శించినాడు ఇక్కడ పులివెందుల రౌడీలు ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇవి ఉన్నారు అని.
హ్మ్. హ్మ్.
కానీ రౌడీలు అంటే ఏ ఇంటికి వాళ్ళే రౌడీ.
హ్మ్.
కానీ ఆయన విమర్శించినాడు కాబట్టి కొంచెం ప్రజలు కూడా ఇక్కడ ఉండే అభిమానులు కొంచెం ఇది అవుతున్నారు, బాధపడడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా చేయడం ఆయన కూడా పద్ధతి కాదు కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే మీరు మద్దతు ఇస్తారా ఆయనకి?
మద్దతు అంటే ఆయన కోసం తిరుగుతాం చేస్తాం, కానీ మద్దతు అంటే జగన్ వరకే ఉంటుంది.
హ్మ్. మళ్ళీ ఓటు వరకు వచ్చేసరికి జగన్ గారికి.
ఓటు వరకు జగన్ వరకే ఉంటుంది.
హ్మ్.
అభిమానం అయితే ఆయన వరకే ఉంటుంది.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ వరకే ఉంటుంది.
అభిమానం పవన్ కళ్యాణ్ గారే. హ్మ్.
ఓటు అనేది ఉండదు, ఉండదు.
ఓటు అనేది ఉండదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు chandrababu గారికి మద్దతు ఇస్తే మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది.
ఇంకా అది మనం ఏం చెప్పలేము దాని గురించి, వాళ్ళు ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది ఆయన మద్దతు ఇస్తే వాళ్ళు అన్న మాత్రమే ఇబ్బంది పడతాడు అంతే, ఏముండదు.
హ్మ్. హ్మ్. అంటే మీకు ఒక అభిమానిగా ఆయన సింగిల్‌గా రావడం ఇష్టమా? ఇలా
ఆయన సింగిల్గా రావడం అంటే చాలా ఇష్టం, కానీ ఆయన ఇట్లా మద్దతు ఇచ్చుకొని రావడం అంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా, ఈయన కూడా వాళ్ళ అన్న మాదిరి ఇలా తయారైపోతే ఎట్లా అని.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆయన ఆలోచించుకొని మనం చూసుకోవాలి ఆయన అంతే.
ఇప్పుడు పులివెందుల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
పవన్ కళ్యాణ్ గురించి అంటే అనుకుంటుంటారు, నా ఇట్లా పవన్ కళ్యాణ్ రావాలా అది ఇది అనుకుంటుంటారు. కానీ ఆయన ఇట్లా పొత్తులు గిత్తులు పెట్టుకున్నాడంటే కొంచెం ఇబ్బంది అవుతుంది పార్టీ పరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సొంతంగా ఇప్పుడు పార్టీ పెట్టినాడు కాబట్టి అట్లాగే ఉండాలి.
హ్మ్.
పొత్తులు ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది కదా, ప్రజలు ఆలోచిస్తారు.
అవును.